హాయ్ అందరికీ, welcome back to my YouTube channel Soumya Kranthi vlogs. అందరు ఎలా ఉన్నారు? మేమైతే చాలా బాగున్నాం. సో మీరు కూడా బాగున్నారని చెప్పేసి అనుకుంటున్నా. ఇవాళ ఫ్రైడే కదా, సో పూజ చేయాలి. ఇంకా పూజ అంటే శారీ, ఏ శారీ కట్టుకోవాలా అని ఆలోచించి ఈ శారీ కట్టుకున్నాను. సో ఈ శారీ నాకైతే చాలా ఇష్టము. ఈ కలర్ నాకు సెట్ అవుతుంది అని నేను ఫీల్ అవుతాను. సెట్ అయిందో లేదో మీరే చెప్పాలి, కామెంట్లో చెప్పండి. సో ఈ శారీని ఇవాళ స్టైల్ చేద్దాం. ఇంకా బ్లౌజ్ అయితే ఇట్లా కుట్టించుకున్నా. బ్లౌజ్ నార్మల్గా సింపుల్గానే కుట్టించేసుకున్నాను, ఎందుకంటే ఫీడింగ్ మదర్ని కాబట్టి ఇంకా నాకు కంఫర్ట్గా ఉండేలాగా కుట్టించుకున్నాను. క్లాత్ అంతా బాగుంది, క్లాత్ వైజ్. ఇది ఎప్పటిదో ట్రెండ్, నేను అప్పుడే చేసుకున్నాను. బట్ శారీ ఇవాళ వేర్ చేద్దామని అనిపించింది. సో ఫైనల్గా అయితే శారీ కట్టేసుకున్నాను. అవుట్పుట్ అయితే ఇలా వచ్చింది. ఇంకా పూజ అంతా కంప్లీట్ చేశాను. శారీ ఎలా ఉందో మీరే చెప్పాలి. మీషోలో ఆర్డర్ చేశాను ఈ శారీ, ఈ కలర్ లేదని చెప్పేసి. ఎలా ఉందో కామెంట్ చేయండి. నాకైతే చాలా నచ్చింది శారీ. మీషోలో ఆర్డర్ చేస్తే క్వాలిటీ ఉండదు అని అనుకుంటారు, బట్ క్వాలిటీయే ఉంటుంది, ఏమంత డౌట్ పెట్టుకోవద్దు. సో ఇంకా ఫుడ్ కూడా తినేసిన, అన్నీ కంప్లీటెడ్. కన్నయ్యకి తినిపించాలి. ఇప్పుడు పెద్ద టాస్క్ నాకు, వాడికి ఫుడ్ పెట్టాలంటే బాబా బాబా బా, ఇల్లు మొత్తం గందరగోళం. ఫుడ్ ఫైనల్గా ఫుడ్ తినేస్తున్నాడు. పైన పాట వస్తుంది కదా, పాటలకి డ్యాన్స్ వేయడం నేర్చుకున్నాడు కన్నయ్య. నేను వేస్తుంటే నాతో పాటు వేస్తాడు వాడు. మొత్తం డాన్సర్ అయిపోతున్నాడు. కడుపులో ఉన్నప్పుడు కూడా ఇంతే, చిన్న సౌండ్ వినిపించినా ఇట్లనే డ్యాన్స్ వేసేది. ఇంకా ఇప్పుడైతే టీవీలో సాంగ్స్ వచ్చినా పాటలు వచ్చినా అసలు డ్యాన్సే డ్యాన్స్ ఎగురుతూనే ఉంటాడు. చూస్తున్నారు కదా కన్నయ్య కథలు. ఇంక ఇట్లనే ఉంటుంది నాకు డైలీ కామన్. ఇంకా వీడికి ఫుడ్ పెట్టేస్తే ఒక పెద్ద పని అయిపోయినట్టు నాకు. అన్ని పనులు ఒక ఎత్తు, వీడికి ఫుడ్ తినిపించడం ఒక ఎత్తు. బట్ అంత ఇబ్బంది ఏం పెట్టడు, ఇక కామన్ కదా.
అందరికీ ఇవాళ మీ అందరికీ ఓ స్పెషల్ గెస్ట్ అని చూపిస్తా. సో అక్క, అన్నయ్య, సంతోష అక్క. మా అక్క బర్త్డే రోజు అనుకోకుండా నాకు సర్ప్రైజ్ ఇచ్చింది. నేను అక్కకి ఇవ్వాలి, అక్కే నాకు ఇచ్చింది. హ్యాపీ బర్త్డే అక్క.
Thank you రా, thank you.
అన్నయ్య కూడా వచ్చాడు.
హాయ్. నా బర్త్డే రోజు తనకి గిఫ్ట్ ఇవ్వడానికి వచ్చాను చూడండి. రిటర్న్ గిఫ్ట్ ఇవ్వడానికి.
నేను కూడా సర్ప్రైజ్గా గిఫ్ట్.
సో ఇంకా అక్క వాళ్ళైతే 5 మినిట్స్ మాత్రమే ఉన్నారు ఇంట్లో. టీ పెట్టాను. అక్కను ఫుడ్ తినమంటే అరే లేదురా కుదరదు, ఇంకోసారి వచ్చినప్పుడు చూద్దామని చెప్పేసి అన్నారు. ఇంకా అట్లాగే అక్క వాళ్ళకి లైవ్ పెట్టాలి, శారీస్ గురించి కూడా చేయాలి కదా. సో అందుకని చెప్పేసి అక్క వెళ్ళిపోయింది తొందరనే. ఒక షార్ట్ ఇన్స్టాగ్రామ్లో ఒక రీల్ తీసుకున్నాము. కానీ అక్క మాత్రం చాలా అంటే చాలా సపోర్టివ్, చాలా మంచిది. నాకైతే జెన్యున్ పర్సన్ అనిపిస్తుంది. మనసులో ఏం పెట్టుకోదు, చాలా అంటే చాలా మంచిది అక్క. ఇంకా అక్క వీడియోస్ కూడా చూస్తూ ఉండండి, అక్కని సపోర్ట్ చేస్తూ ఉండాలి. త్వరలో అక్కకి 2 lakhs subscribers కూడా కంప్లీట్ అవ్వాలని చెప్పేసి అనుకుంటున్నాం. ఇంకా ఇలాగే మా ఛానల్ని సపోర్ట్ చేస్తూ ఉండండి. మీ బ్లెస్సింగ్స్ ఎప్పుడు మాకు ఉండాలి. వీడియోని మాత్రం ఎక్కడా స్కిప్ చేయకుండా చూడండి. అక్క సడన్గా ఇంటికి వచ్చేసరికి నాకైతే హ్యాపీనెస్ అండ్ షివరింగ్ అన్నీ వచ్చేసాయి. ఎందుకంటే సడన్గా వచ్చింది చెప్పకుండా అక్క. అక్క రావడం స్పెషల్, బర్త్డే రోజు రావడం ఇంకా పెద్ద స్పెషల్. సో ఫుల్ హ్యాపీగా ఫీల్ అయ్యాను నేను. అక్క సడన్గా వచ్చేసరికి నేనైతే ఫుల్ హ్యాపీ అండ్ షాక్లో కూడా ఉండే. Thank you అక్క, thank you so much ఇంటికి వచ్చినందుకు ఫుల్ హ్యాపీ. కానీ ఇంకోసారి వచ్చినప్పుడు పక్కా భోజనం చేసి వెళ్ళాలి.
హాయ్ అందరికీ. సో ఇవాళ బయటికి వెళ్తున్నాం. బయటికి అంటే ఫోటోషూట్కి. ఫోటోషూట్ ఎవరికంటే మా కన్నయ్యకి. సో అత్తమ్మ ఊరికే అంటది, కన్నయ్యకి ఒక రెడ్ షర్ట్ వేసి బ్లాక్ పాయింట్ వేసి ఒక ఫోటో తీయండి, నేను ఫ్రేమ్ కట్టించుకుంటాను. సో అందుకని వెళ్తున్నాం. ఇవాళ కుదిరింది, ఎప్పటి నుంచో అడుగుతుంది, ఇవాళ కుదిరింది. సో వెళ్తున్నాం. అక్కడ ఎట్లుంటుందో చూద్దాం. అసలు సపోర్ట్ చేస్తాడో చేయడో కన్నయ్య.
ఫోటో స్టూడియోకి అయితే వెళ్ళాము. ఇంకా అక్కడ సార్ లైటింగ్ అదంతా చూసి షాక్ అవుతున్నాడు. ఒక టాయ్ కూడా తీసుకెళ్ళాము, వాడు సపోర్ట్ చేస్తాడో చేయడో అని చెప్పేసి. ప్రస్తుతానికైతే బాగానే ఉన్నాడు. ఆ కెమెరా లైటింగ్ అదంతా చూసి ఇంకా అవన్నీ ఆన్ చేసినప్పుడు ఎట్లుంటుందో సార్ పరిస్థితి చూడాలి. వాళ్ళ డాడీ అయితే ఎత్తుకున్నాడు. కింద ఏదైనా వెయ్యండి అని చెప్తే అక్కడ బెడ్షీట్ వేసినారు వాళ్ళు. నేనైతే సపోర్ట్ చేస్తాడో చేయడో అన్న టెన్షన్లోనే ఉన్నాను. వేసినాక ఒక 15 మినిట్స్ వరకు బాగానే ఉన్నాడు. ఎంత ఆడిచ్చినా వాడు నవ్వట్లేడు, చూస్తున్నాడు కానీ నవ్వట్లేడు. వాడికి అంత ఇంట్రెస్ట్ లేనట్టుంది. అప్పుడప్పుడు బాగానే ఇంట్రెస్ట్గా చూపిస్తాడు ఫొటోస్ తీయడంలో, కానీ ఆల్ టైమ్ అట్లా కుదరట్లేదు. అసలు వాడికి ఏ టైంలో ఎలా ఉంటాడో వాడికి అర్థం కావట్లేదు. ఎంత నవ్వించినా కానీ వాడు ఆ మూడ్ ఆఫ్లో అయ్యాడు. వాడికి రింగ్స్ పెట్టుండే, ఆ రింగ్సే చూసుకుంటున్నాడు, కొత్తగా పెట్టి ఈ రింగ్స్ నాకేంటి అని చెప్పేసి. ఒక 2 ఫోటోలు తీయడానికి నాకు 50 ఫోటోలు దాకా పడింది. ఆ అన్నయ్య అంటున్నాడు, అరే నవ్వట్లేదు ఏంట్రా ఒక్కటి కూడా, చెల్లి నవ్వించు అని చెప్పేసి. ఎంత నవ్వించినా వాడు ఏమో మూడ్ ఆఫ్ అయిపోయాడు, అర్థం కావట్లేదు. బట్ లాస్ట్కి ఒక 2 ఫొటోస్ 3 ఫొటోస్ 50 ఫొటోస్ తీస్తే అందులో ఒక 3 ఫొటోస్ బాగా వచ్చాయి.
పిల్లలతో అస్సలు మామూలుగా ఉండదు. నేను చెప్తున్నాను, పిల్లల్ని కనే వాళ్ళకి ఓపిక ఉంటేనే పిల్లల్ని కనాలి. ఎందుకనంటే వాళ్ళకి ఎవ్రీథింగ్ మనమే, జీరో. మనం లేకపోతే వాళ్ళకి అసలు ఏమీ తెలీదు, వాళ్ళ ప్రపంచమే జీరో. మనం కన్నామంటే మన లైఫ్లో ప్రతి ఒక్క సెకండ్ వాళ్ళకి ఇచ్చేయాలి, వాళ్ళని చూసుకోవాలి. ఇది మాత్రం పక్కా. పిల్లలకి మనమే కదండి ఇంకా ఎవ్రీథింగ్. సో ఫైనల్గా నా కన్నయ్య ఫోటోషూట్ కంప్లీట్ అయిపోయిందని చెప్పుకోవచ్చు. అసలు వాడికి ఇంట్రెస్ట్ లేని ఫోటోషూట్ ఇది. ఒక్కొక్కసారి బాగానే ఇంట్రెస్ట్ చూపిస్తాడు ఫొటోస్ తీసేటప్పుడు, నేను తీసేటప్పుడు.
హాయ్ అందరికీ, welcome back to my YouTube channel. So ఇవాళ అక్క బర్త్డే కదా, నా హ్యాపీనెస్ కోసం. అక్కకి ఇష్టం లేదు, అస్సలు వద్దంది. బట్ నా ఫోర్స్, నా ఇష్టంతో బేబీతో వచ్చానని చెప్పేసి కేక్ కటింగ్ ఒప్పుకుంది.
ఇష్టం అనేం కాదు కానీ ఏమో ఇక అంతగా ఇష్టం ఉండదు అంతే. ఇక ఫ్యామిలీకి కూడా ఇంట్లో కూడా కేక్ కూడా వద్దు అంటే లైవ్లో తీసుకొచ్చి కట్ చేయించారు. ఓన్లీ లైవ్ మన సబ్స్క్రైబర్స్ కోసం మాత్రమే. అండ్ ఇదిగో 1K subscribers party ఇవ్వలేదండి అసలు.
అది ఇది అది ఇది రెండు కలిపిస్తున్నా అక్కకి.
సపోర్ట్ చేయండి, సౌమ్య క్రాంతి వ్లాగ్స్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. కంపల్సరీగా మంచి కంటెంట్ అయితే ఇస్తుంది. అండ్ న్యూ మదర్స్ కోసం మాత్రం మంచి టిప్స్ అయితే ఉన్నాయండి. అండ్ ఇప్పుడైతే రెగ్యులర్గా మనం పేరెంట్స్ దగ్గర ఉండట్లేం కదా, మంచి మంచి టిప్స్ అయితే సిస్టర్ షేర్ చేస్తుంది. అంటే ఫుడ్ ఎలా పెట్టాలి, ఏంటి కిడ్స్ కేరింగ్ ఏంటి, అవన్నీ చూపిస్తుంది. అండ్ దాంతోపాటు కిడ్స్కి ఎంటర్టైన్మెంట్ కూడా హ్యాపీగా షేర్ చేస్తుంది. ఓకేనా కదా కన్నయ్య?
ఓకే చెప్పు.
కదా, అవునా?
సరే కొరకద్దు.
ఓకేనా మరి మరి కట్ చేద్దాం, మనం కట్ చేద్దాం.
ఓకే.
ఓకే. అమ్మో అశు చిన్ను మీ ప్లేస్లోకి వచ్చేసింది. ఇగో అశు చిన్ను తెలుసా నీకు?
మొన్న ఒకసారి వచ్చిండే, మీరు దొరకలే, మీరు వెళ్ళినారు స్కూల్కి. మొన్న వచ్చినాం తమ్ముడిని తీసుకొని.
తెలుసా అన్నయ్యలు? ఇది పట్టుకో, ఇది పట్టుకో, ఇది వద్దు, ఇది వద్దులే.
అదే కేక్ ఖుషి. ఇది నీ గుర్తుగా ఇక్కడే వదిలేసాను.
పద.
ఇంకో ఈ ఫోన్ ఉంటే నీ దాంట్లో కూడా తీసుకొస్తా షార్ట్లో.
ఇక్కడ నా ఫోన్ ఇగో లేదురా, ఆఫ్ అయిపోయింది.
అవునా? హ్యాపీ బర్త్డే అక్క.
హ్యాపీ birthday అండి.
Thank you so much.
Wish happy birthday.
First time ఇది నేను సెలబ్రేషన్ చేస్తున్నా చూడండి.
ఓ ఓ ఎట్లుంది కేక్?
తెలుసా?
ఓకే.
వామ్మో కట్ చేస్తాడంట. మీ మమ్మీ గ్రాండ్గా చేస్తుంది నీ బర్త్డే.
చాలే చాలే.
నువ్వే కట్ చేస్తున్నావా?
ఇవ్వు ఇవ్వు ఎంత అరే తనదురా.
నువ్వు కట్ చేస్తావా? అయ్యా.
పెట్టేశారు.
అక్క హ్యాపీ బర్త్డే.
ఇదండి ఇవాళ వీడియో. ఈ వీడియో నచ్చితే చిన్న లైక్ ఇచ్చేసి తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని అలాగే కామెంట్ కూడా చేయండి.
దా చిన్ను.
సో ఇంకా నా వీడియోస్ ఇలానే చూస్తూ ఉండండి. మీ అందరి సపోర్ట్ ఎప్పుడు నాకు ఇలాగే ఉండాలి. వన్స్ అగైన్ హ్యాపీ బర్త్డే అక్క. Thank you so much for supporting me. ఇంకా ఇలాగే సపోర్ట్ చేస్తూ ఉండాలి. అండ్ నాకు అక్కడ హేమలత అక్క, రాజేశ్వరి కూడా కలిశారు. వీడియో తీసుకోవడం మర్చిపోయాను. ఈ చిన్న క్లిప్స్ మిగిలితే ఇవి యాడ్ చేశాను. సో ఇది ఇవాళ వీడియో.
డాడీ డాడీ.
Bye bye. Next వీడియోలో మళ్ళీ కలుస్తాను.